మహబూబ్ నగర్ జిల్లా కోయిలకొండ మండలం గుట్టలోని శ్రీరామకొండ ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. ఆదివారం అమావాస్య కూడా కావడంతో భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి ప్రత్యేక పూజలు చేశారు. శ్రీరామకొండలో ఔషధ గుణాలున్న మొక్కలను ఉన్నాయని, ఇక్కడ శ్రీరాముడు పాదమోపాడని పూజారి తెలిపారు. మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ మాట్లాడుతూ ఆలయంలో పనులు ప్రారంభించే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తారని తెలిపారు.
పంటురీతి కొలువు ఇయవయ్య రామా, బంటురీతి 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 కొలువు ఇయవయ్య రామా. ఆ రోమాంచమానే ఖన కంచుకము, రోమాంచమానే ఖన కంచుకము, రామ భక్తుడనే ముద్ర పిళ్ళయో, రోమాంచమానే ఖన కంచుకము, రామ భక్తుడనే ముద్ర బిళ్ళయో, రామనామమానే ఆ రామనామమానే వరఖడ్గమిది, రామనామమానే వరఖడ్గమిది, రామనామమానే వరఖడ్గమిది.
రాముల వారు శ్రీరాముడు అరణ్యవాసంలో ఉన్నప్పుడు ఈ దారి గుండా శ్రీలంకకు పోయిండ్రని, ఇక్కడ రాముల వారు తమ పాదాలను పెట్టిన పాదాల గుర్తు కూడా ఇక్కడ ఉంది. కోనేరులు ఉన్నాయి. ఆ కోనేరులో వాటర్ తాగితే కూడా ఆరోగ్యం అంతా కూడా మంచిగా ఆరోగ్యవంతులు అవుతారని అనేటువంటి ఒక గొప్ప చరిత్ర ఉన్నటువంటి దేవాలయం ఇది. తప్పకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఈ విషయాన్ని గతంలో ఏదైతే ఇక్కడ శాంక్షన్ వచ్చిందో ఆ శాంక్షన్ ద్వారా ఇక్కడ చేపట్టవలసినటువంటి పనులన్నీ కూడా చేపట్టాలని వారికి తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా.